Friends, welcome to mini truck vlogs.
చివరి వరకు మోసే నేల నీదేగా, నిన్ను కొలుచు సాములపైన నీకు హక్కుందిరా.
అందరు బాగుర్రా? నేనైతే సూపర్ ఉన్నా. సో ఫ్రెండ్స్, మనకైతే చిన్న కిరాయి దొరికింది ఫ్రెండ్స్. మన తండా నుంచి సూర్యాపేటకు అయితే వేసుకోపోవాలి ఫ్రెండ్స్.
నీ కన్నీళ్ళని
ఈ కట్టెలు ఈ సుబాబు కర్రలో ఏం తెలియదు మనకు కూడా, చూపిస్తా. సో ఫ్రెండ్స్, మన వీడియోలు చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లే.
కన్నీళ్ళని బాణాలై
సో చూడండి ఫ్రెండ్స్, అట్లా సపోర్ట్ చేయండి. సో ప్లే సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో లోడ్ చేసిన అన్లోడ్ చేసిన చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇప్పుడే లోడ్ అవుతుర్రు. ఇగో నాలుగు మొద్దులు వేసిర్రు లోపల చిన్నది. ఇగో వేస్తున్నా సుబాబు కర్రలు అంట ఇవి. సో ఇక్కడ కొంచెం ఇగో అక్కడ కూస్తుర్రు చూడండి. ఇక్కడ కొంచెం వేరే దగ్గర ఉంది ఫ్రెండ్స్, అది కూడా వేయాలి. ఒక రెండు టన్నులో టన్నున్నర వస్తుంది ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, సగం లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వేరే దగ్గరికి వెళ్ళాలి. ఇగో సగం లోడ్ అయితే అయిపోయింది. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వేరే దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, వేరే దగ్గరికి. ఇది మొత్తం ఊళ్ళో ఫ్రెండ్స్ ఇది. అమ్మో గడ్డపార ఉంది చూడండి. అమ్మో వేరే దగ్గర అయితే పోతున్నాం మనం. ఇదే ఫ్రెండ్స్ రెండో పాయింట్, ఈ రెండో దగ్గర. ఇగో మొద్దు ఎట్లా పడ్డాయి చూడండి. ఇదే మన బండి సగం లోడ్ అయింది. ఈ మొత్తం లోడ్ చేయాలి. అదో కుప్ప, ఇదో కుప్ప, ఇక్కడ చిన్న కుప్ప, స్మాల్ కుప్ప ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో అట్లనే ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సో బెల్ బటన్ని గట్టిగా గుద్దండి ఫ్రెండ్స్. అయ్యా మొత్తం ఊర్లో ఇది మొత్తం విలేజ్, మాదే విలేజ్ ఇది. పక్కన మా తండ. అంత పెద్ద మొద్దు. అమ్మో ఈ సగం అయింది లోడు ఫ్రెండ్స్, సగం లోడ్ అయితే అయిపోయింది చూడండి. ఎంత పెద్ద మెద్దు అంత నిమ్మలంగా అన్న
రాలేదా? సరిపోతుంది.
మొత్తం చూడండి. వాళ్ళు ముగ్గురు, వీళ్ళు అయ్యన్న ఒక నలుగురు పెడుతుర్రు ఫ్రెండ్స్. మా వాడిని లోడ్ చేస్తుర్రు.
ఇది ఈ సైడా?
మొత్తం సగం అయింది లోడు. ఇక పుల్లలు కూడా వేయాలి. అమ్మో ఎంత పెద్ద మొద్దు లేపుతుర్రు చూడండి.
ఇటు బొర్రెలు ఎత్తుకుపో మొద్దుకెక్కి.
చూడండి ఎంత పెద్ద మొద్దు.
దాని అమ్మడు బండి పెట్టుకో.
సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియో చూడండి friends. So like and share, so subscribe చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
చూసుకొని వేయరా.
నిమ్మలంగా నిమ్మలంగా. రైట్
కొద్దిగా
ఫ్రెండ్స్, లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇంకో గింత లోడు మన కంపెనీ బాడ నుంచి కొంచెం పైకి వచ్చింది చూడండి. ఇదే లోడు. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇదే లోడు. మన బండి లోపల చూడండి ఎట్లా ఉందో. కొంచెం కామెంట్ అయితే చేయండి, ఒక కామెంట్ అయితే.
ఇదే మా తండా ఫ్రెండ్స్, మీరు చూడండి, ఇదే గోరి, ఇదే మా తండా. ఆ ఇల్లు కొసగుంటుంది చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ నుంచి రోడ్ నుంచి ఇక అదే మా ఇల్లు. ఇగో
నేను ఫ్రీగా ఉన్నప్పుడు తీయాలి.
ఇది మొత్తం దురాస్పల్లి ఫ్రెండ్స్, ఇది దురాస్పల్లి బంకు. ఇన్నే కొట్టిస్తా నేను పెట్రోల్ డీజిల్. కాటా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో కాటా మీద ఉంది మన బండి. ఇగో స్లిప్ అయితే ఇగో ఇది ముప్పై రెండు ముప్పై రెండు క్వింటాల ముప్పై కేజీలు ఫ్రెండ్స్ ఈ కట్టలు చూడండి ఫ్రెండ్స్. మన బండి అయితే అన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఓ మొత్తం ఇగో కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు, అది ఘోరంగా కష్టపడుతున్నారు చూడండి. ఎంత పెద్ద పెద్ద మొద్దులు చూడండి. మన బండి అయితే ఇగో ఇగో ఇక్కడ దిగబడ్డది ఫ్రెండ్స్, ఇప్పుడే ఇప్పుడే అన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. మన బండి అయితే ఇగో ఇక్కడ దిగబడ్డది లెఫ్ట్ సైడు చూడండి, మొత్తం ఎట్లా దిగబడ్డదో, ఘోరంగా దిగబడ్డది ఫ్రెండ్స్. అంటారుగా మీరు మూడు నాలుగు వేలు మిగులుతాయని, చూడండి ఎట్లా దిగబడ్డదో. సో ఫ్రెండ్స్ మన ఒక మరొక వీడియోలో కలుద్దాం friends. So subscribe, follow, so మన ఐడిని ఫాలో చేయండి, బెల్ బటన్ గట్టిగా గుద్దండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్.